నిన్న సునీత గారు చెప్పినటువంటి మొదటి ఆవేదన ఏదైతే తన తండ్రి గారి మరణానికి కారణమైన వాళ్ళు, తన తండ్రిని అత్యంత పాశవికంగా చంపినటువంటి దస్తగిరి కావచ్చు, లేకపోతే అవినాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ చాలా హుషారుగా బయట తిరుగుతున్నారు. ఇది చాలా ఆవేదన భరితం, తప్పనిసరిగా ఆవేదన భరితం, దానిలో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఒక కూతురికి ఉన్నటువంటి బాధ, రక్త సంబంధమైన బాధ వర్ణాతీతం. ఇదే సందర్భంలో నేను గుర్తు చేస్తాను, ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఇది వివేకానంద రెడ్డి గారి యొక్క విషయమే కాదు, ఇప్పుడు వివేకానంద రెడ్డి విషయం కాబట్టి మనం చర్చించుకుంటున్నాం. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని నేనే చంపేశానని చెప్పి ఎమ్మెల్సీ అనంతబాబు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు కదా. మళ్ళీ వెంటనే అతని మీద విచారణ జరిపి ఈ పాటి శిక్ష పడిపోవాలి కదా. ఈ రోజు కూడా రెండేళ్ల నుంచి ఆయన హ్యాపీగా బెయిల్ మీద హుషారుగా తిరుగుతున్నాడు. ఎలా తిరుగుతున్నాడు? సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఏ రకంగా బెయిల్ ఇచ్చింది? Default bail, charge sheet file చేయలే సమయానికి బెయిల్ ఇచ్చారు.
అంటే అప్పుడు వాళ్ళ ప్రభుత్వమే ఉంది కదా.
బెయిల్ ఇచ్చి 2 ఏళ్ల నుంచి తిరుగుతున్నాడు. వాళ్ళ ప్రభుత్వం సహకరించింది ఆ రకంగా, కరెక్టే మీరు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం సహకరించింది ఆ రకంగా. ఇప్పుడు ఈ రోజు కూడా మా ప్రభుత్వం వచ్చి 13-14 మాసాన్ని తిరుగుతా అంటే మనం ఏం చేయలేము. ఇప్పుడు వ్యవస్థ ఎలా ఉందంటే, ఇప్పుడు మనం ఏదో న్యాయ వ్యవస్థని మార్చేసేయాలి అంటే
అంటే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు కదా ఇన్వెస్టిగేషన్, మళ్ళీ ఆ ఇష్యూలో మళ్ళీ స్టార్ట్ అయింది కదా, దానికి సంబంధించి సిట్ వేసినట్టున్నారు.
ఎస్సీ ఎస్టీ కోర్టు రాజమండ్రికి వెళ్ళారు. తదుపరి విచారణ, పునర్విచారణ కాదండి. దాని స్టేట్మెంట్ కూడా చాలా స్పష్టంగా నా దగ్గర స్టేట్మెంట్ కూడా ఉంది, ఈ సుప్రీంకోర్టు స్టేట్మెంట్, ఆ తర్వాత ఇది రాజమండ్రి జిల్లా కోర్టు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. దీనిలో కూడా ఫర్దర్ గా మీరు పునర్విచారణ చేస్తే ఊరుకో అని కూడా రాశారు. ఇక్కడ ఏ రాశారు చూడండి. At the same time the investigating officer is cautioned that what he shall conduct should be further investigation and not reinvestigation. పునర్విచారణ కాదు, తదుపరి విచారణ చేయమని చెప్పి జడ్జిమెంట్ హైకోర్టు కూడా అదే చెప్పింది. హైకోర్టుకి వెళ్ళాడు ఆయన అనంతబాబు. హైకోర్టు కూడా పునర్విచారణ కాదు, ఇది తదుపరి విచారణ మాత్రమే చేయాలి, మీరు పునర్విచారణ మొదటి నుంచి చేస్తాంటే ఊరుకోవాలి. అంటే మనకి వ్యవస్థలో నేను సునీత గారు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏ కేసు అయినా సరే అనేక మంది బెయిల్ మీద తిరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద తిరుగుతున్నారు, సోనియా గాంధీ తిరుగుతున్నారు, రాహుల్ గాంధీ తిరుగుతున్నారు, అందరూ బెయిల్ మీద తిరుగుతున్నారు. సివిల్ కేసు కావచ్చు, క్రిమినల్ కేసు కావచ్చు, ఏ కేసు కావచ్చు, బెయిల్ మీద ఉన్నారు. బట్ ఎందుకు ఇప్పుడు ఈ అవినాష్ రెడ్డి వీళ్ళు బెయిల్ మీద ఉన్నారు? రేపు విచారణ జరగాలి, దేని విచారణ జరగాలి, వాదోవాదాలు అవ్వాలి, జడ్జిమెంట్ రావాలి. జడ్జి ఇది వచ్చేసరికి 5-6 ఏళ్ళు టైం ఈజీగా పడుతుంది. మన వ్యవస్థలు అలా, న్యాయ వ్యవస్థ అలా ఉంది ఆ సమయం. సో తప్పనిసరిగా వెయిట్ చేయవలసిన అందరిలాగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు వెయిట్ చేసినట్టుగా మీరు వెయిట్ చేసుకోవాల్సిందే.
Okay, right.
రెండోది.